హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు చూస్తున్నారు కదా ఇప్పటి వరకు ఎలా ఉందో. ఇదేం పని అనుకుంటున్నారా? పాత సామాన్లు కొంటాం, ఇనుప సామాన్లు కొంటాం, ఇరిగిపోయిన కుర్చీలు కొంటాం అని ఊర్లలోకి వస్తుంటారు చూసావా, అవే ఈ సామాన్లన్నీ. అంటే యూజ్ చేయనివి ఇరిగిపోయిన కుర్చీలు కావచ్చు, ప్లాస్టిక్ కంప్లీట్గా ప్లాస్టిక్ సంబంధించినవి ఊర్లలో తిరిగి, లేకపోతే ఒక చిన్న షెడ్డు గోదాం ఊరు చివర్లలో ఉంటాయి ఇట్లాంటివి. మీ ఊర్లలో మీ దగ్గర కూడా ఖచ్చితంగా ఇలాంటివి ఉండే ఉంటాయి. అక్కడ వీళ్ళు మొత్తం అన్నీ కొన్న తర్వాత వీటిని ఏం చేస్తారంటే మొత్తం అంతా విరగ్గొట్టేస్తారనమాట. సో ఆ విరగొట్టాలి అంటే ఏం చేయాలి, ఒక మనిషితో విరగొట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. ఆ తర్వాత కొంచెం రిస్క్ రిస్క్తో కూడుకున్న పని అది పగలగొట్టడం అనేది కొంచెం బాగా టైం పడుతుంది. అంటే ఒకవేళ మిషన్స్ ఉంటాయి కానీ ఆ విరగొట్టే మిషన్స్ అలాంటివి ఇక్కడ పల్లెటూరులో విలేజ్లలో లేవు కాబట్టి అందుకనేసి మన JCB ని ఈ ఇరగొట్టడం కోసం, నుజ్జు నుజ్జు చేయడం కోసం అయితే రమ్మని చెప్పారు. సో మేమైతే ఇంకా ఇది నాకు మాకు ఎంత ఒక టూ త్రీ అవర్స్ బాగానే టైం పట్టింది, మూడు గంటల దాకా పట్టింది. మూడు గంటలు అంటే మాకు వెయ్యికి గంటకి ఒక పన్నెండు వందల చొప్పున మాట్లాడుకున్నాము. అయితే ఇక్కడ మనకు అంటే మట్టి లోడ్ చేయటము లేకపోతే హై డంపింగ్ పని లేదు కాబట్టి చిన్న బకెట్తోనే ఫస్ట్ ముందు బకెట్తోనైతే చేసుకుంటూ ఇట్లా వెళ్ళాము. ఆ వెనక బకెట్తోనంతా దగ్గర చేయటము ఇట్లాంటివి అయితే చేసినాము. అయితే ఇవి ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఇదంతా కలిపి మొత్తం అంతా బాగా నుజ్జు నుజ్జు చేసిన తర్వాత వీటిని మళ్ళీ దగ్గరికి ఒక సంచులలో కానీ లారీకి లోడ్ ఎత్తడం లాంటివి చేస్తారు. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు మిషన్ చేసేసి రీఫిల్లింగ్ అనమాట. వీటినే మళ్ళీ బాగా బాయిల్ చేసేసిన తర్వాత అదే ప్లాస్టిక్ని మళ్ళీ కొత్త Chairs ఇలాంటివి చేస్తారనమాట. సో రీఫిల్లింగ్ కోసం ఇదంతా చేస్తుంటారు. సో అట్లా మీ ఊర్లో కూడా మరి మీ దగ్గర కూడా ఇలాంటి పాత సామాన్లకు సంబంధించినవి ఏమన్నా ఉన్నాయా? ఎలా ఉంటాయి, మరి ఎలా ఉంది అక్కడ? మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇలా ఇరగ్గొట్టే పని కోసం వెళ్ళారా? ఇది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా గమ్మత్తుగా ఉంటుంది. చూడండి, వీడియో స్కిప్ కాకుండా ప్రతి డ్రైవర్ అన్నలు ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో చేయండి. ఛానల్కి సంబంధించిన వీడియోలకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి సబ్జెక్ట్ అయితే ఉంటుంది. అంటే JCB Not only JCB, JCB కావచ్చు, ట్రాక్టర్ కావచ్చు, టిప్పర్ కావచ్చు, లారీ కావచ్చు, వెహికల్స్తో సహా ప్రతిదీ కూడా మన దాంట్లో అయితే అంటే వీడియోలు మోటార్ ఫీల్డ్, మోటార్లకు సంబంధించిన ఇంజన్లకు సంబంధించిన ప్రతిదీ కూడా ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఉంటుంది. చాలా యూజ్ఫుల్ అయ్యేది అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, హై డంప్ అనమాట, ఊరు చివరి నుండి చాలా పెద్దది ఇది. దీంట్లోనే మొత్తం అంతా మీరు అక్కడ వెనక సంచులు, వైట్ సంచులు క్యా మన సంచులు వేసారు, అక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఆ పరదా కప్పిన దాంట్లో. సో వీళ్ళంతా ఇంత దగ్గర చేసిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి బాగా దగ్గరకు నూకేసి సంచులో ప్యాక్ చేసి లారీ నుంచి మళ్ళీ ముంబై ఇట్లా ఇట్లా లాంగ్ అయితే వెళ్ళిపోతాయి అన్నమాట. అది ఇక్కడకున్న ఈ పరిస్థితి. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో అయితే దీనికి మరి మైలేజ్ ఎంత, మన ఖర్చు ఎంత మిగిలిందనే దాని మీద అయితే మళ్ళీ నేను మీకు చెప్తాను ప్రతిదీ కూడా. ఖచ్చితంగా అయితే మన వీడియోని ఫాలోఅప్ చేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ చూడండి. సో మనోడు కూడా మొత్తం పాత వాటితో మొత్తం అయితే ఫాలోఅప్ చేయడం చాలా చేశాడు. ఇది ఫ్రెండ్స్, ఇంకా నేను మనవాడు పక్కలే క్యాబిన్లో కూర్చొని అయితే చేయడం అయితే చేస్తున్నా. చూస్తున్నారు కదా ఏ విధంగా ఏ రకంగా చేస్తున్నారో. ఇట్లా మామూలుగా ఉండదు, అంతా దబిడి దిబిడి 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 అట్లా బాగా నుజ్జు నుజ్జు అనేటివన్నీ ఇంకా మొత్తం అన్నీ చేసుకున్న తర్వాత ఇంకా లేబర్స్ కూలీలు వాళ్ళు ఉంటారు. ఆ నుజ్జు నుజ్జు అయినటి వల్ల మొత్తం సంచికి లోడ్ వచ్చేసి ప్యాక్ చేసేసి మొత్తం అట్లా పరదేసి కప్పేసి పెడితే తర్వాత ఇంకా వాళ్ళు లో లారీలో లోడ్ తీసుకెళ్ళిపోయి లాంగ్కి ముంబై, హైదరాబాదు అక్కడ బాగా లాంగ్ వెళ్ళిపోయి అక్కడ పెద్ద పెద్ద భారీ మిషన్స్ ఉంటాయి. దాంట్లో మళ్ళీ వీటిని బాగా వేడి చేసి ఆ పా ఇది ఏదైతే కాల్చినప్పుడు ఒక ప్లాస్టిక్ది ఒక పాదరసం అది ఏదైతే వస్తుందో మళ్ళీ దాని నుంచి Chairs, బిందెలు అవి ఇవి ఇట్లా అన్నీ అన్నీ తయారు చేస్తారనమాట. సో అట్లా ఫ్రెండ్స్, ఇది వీడియో JCB ఈరోజు మనం ఈరోజు వచ్చిన పనికి సంబంధించింది. మరి వీడియో ఎలా అనిపించింది, మీకు ఏమనిపించింది, మీ ఊర్లో JCB పని ఎంత నడుస్తుంది, ఇలాంటి పని మీరు ఎప్పుడైనా వెళ్ళడం చూడటం లాంటివి చేశారా? ఏదైనా కొత్తగా అనిపిస్తే కనుక మన మన ఛానల్ని కొంచెం సపోర్ట్ చేసి బూస్టప్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కింద నేను సపోర్ట్ ఇస్తే కూడా ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ వీడియోకు సంబంధించిన ఇన్ఫర్మేషను. మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా ఇంకా లాంగ్ లెంత్ ఉంది. మేము లంచ్కి వెళ్తున్నాం తినడానికి. ఇంకా బాగా మధ్యాహ్నం అయిపోయింది బ్రో, రెండు అయిపోతుంది, ఆకలి అవుతుంది. అందుకే తినేసి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియో కొన్ని విషయాలు చెప్తాను. ఆ విషయాలు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో కూడా ఒక మిస్ కాకండి, బాగుంటుంది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం, మళ్ళీ చెప్పుకుందాము. మళ్ళీ ఉంటా డ్రైవర్ అన్నలు నమస్తే.
కాకపోతే కేర్ఫుల్గా జాగ్రత్తగా కూడా ఉండాలి, ఎందుకంటే పక్కన వాళ్ళు ఇక్కడ పగలతప్పుడు ఏమైనా ఎగిరిపోయి ఇనుప ముక్కలు ఏమైనా మనుషులు తగిలితే కూడా ఇబ్బంది. కొంచెం జాగ్రత్తగానే చేసినాం.